మార్పులు చేర్పులపై వైసీపీలో కసరత్తు సుదీర్ఘంగా కొనసాగుతోంది. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని కొందరు నేతలకు CMO నుంచి పిలుపొచ్చింది. ఇంకా ఎంపీ వేమిరెడ్డి పంచాయతీ కొలికి రాలేదు. నెల్లూరు లోక్సభ పరిధిలోని మూడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను మార్చాలంటున్నారు వేమిరెడ్డి. వేమిరెడ్డిని ఒప్పించేందుకు పార్టీ పెద్దలు ప్రయత్నం చేస్తున్నారు. నేడు మరికొందరు ఎమ్మెల్యేలకు కూడా హైకమాండ్ నుంచి పిలుపొచ్చే అవకాశం ఉంది. చిత్తూరు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకి CMO నుంచి ఫోన్ వచ్చింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రెహానా అందిస్తారు. రెహానా, CMO నుంచి ఎవరెవరికి పిలుపులు వస్తున్నాయి?
సౌజన్య, ఈ నియోజకవర్గాల మార్పులకు సంబంధించిన కసరత్తు కొనసాగుతుంది. టూ డేస్ మనం చూసుకున్నట్లయితే న్యూ ఇయర్ సందర్భంగా కాస్త విరామం వచ్చింది. ఇవాళ మళ్ళీ దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభమైందని చెప్పాలి. ఇప్పటికే CMO నుంచి పలువురు నాయ పలువురు ఎమ్మెల్యేలకు పిలుపుచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు, అదేవిధంగా అక్కడ ఆ స్థానం నుంచి ఆశపడుతున్న, పోటీ చేయాలని ఆశపడుతున్న ఏపీ ఆర్టీసీ సంబంధించి కార్పొరేషన్ సంబంధించిన నాయకులు, లోకల్ నాయకులు వీళ్ళని కూడా సీఎంఓకి పిలిపి రమ్మని పిలుపొచ్చినట్టుగా సమాచారం అందుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలబెట్టాలని పార్టీ హైకమాండ్ భావిస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎపిసోడ్ కూడా పార్టీ పెద్దలకు కొంచెం తలనొప్పి వ్యవహారంగా మారినట్టు తెలుస్తోంది. తాను గనక లోక్సభ ఎంపీగా పోటీ చేయాలంటే ఆ పరిధిలోకి వచ్చే మూడు నియోజకవర్గాల్లో ఉన్న సిట్టింగ్లను మార్చాలని ఆయన పట్టుబడుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. గత రెండు మూడు రోజుల నుంచి దీనికి సంబంధించి వేమిరెడ్డిని బుజ్జగించే ప్రక్రియ కొనసాగుతుంది. మరోవైపు ఇటువైపు ఉభయ గోదావరి, అదేవిధంగా ప్రకాశం జిల్లా, అనంతపురం జిల్లాలకు సంబంధించిన కూడా మార్పులు చేర్పుల కసరత్తు జరుగుతుంది. ప్రకాశం జిల్లాకు సంబంధించి కూడా కొన్ని నియోజకవర్గాలకు కొంత స్పష్టత రావాల్సి ఉంది. గిద్దలూరు అసెంబ్లీ సెగ్మెంట్, అదేవిధంగా పర్చూరు, దీంతో పాటు ఇప్పటికే దర్శికి సంబంధించి కొంత స్పష్టతకు వచ్చారు. ఆ దీంతో ఈ అంశాలకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్లు మాట్లాడుతా ఉన్నారు ఆయా తమ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో మార్పు చేర్పులకు సంబంధించి. అదేవిధంగా ఎక్కడైతే మార్చాలని అనుకుంటున్నారో వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని భరోసా ఇస్తున్నారు. అదే సమయంలో వాళ్ళని కనుక నిలబెట్టినట్లయితే ఏ రకంగా అవకాశాలు ఉన్నాయి, మరొక అభ్యర్థిని పార్టీ ఆలోచిస్తున్న అభ్యర్థిని పెట్టినప్పుడు ఏ రకంగా మెరుగు ఆ విజయావకాశాలు మెరుగుదలగా ఉన్నాయి, వీటిని వీటన్నిటి కూడా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బహుశా ఇవాళ కొంత మరికొంత సాయంత్రానికి మరికొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సౌజన్య,
అంటే రహానా, ఇప్పుడు వేమిరెడ్డిని బుజ్జగించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తోంది. మరి కన్విన్స్ అయ్యేందుకు ప్రభుత్వం ముందు ఏమైనా అంశాలను పెట్టే అవకాశం ఉందా వేమిరెడ్డి డిమాండ్స్ కానీ?
అంటే ప్రధానంగా వేమిరెడ్డి లోక్సభ బరిలో నిలబెట్టాలనేది పార్టీ ఆలోచన. అయితే వేమిరెడ్డి అంటే ఇదంతా కూడా పార్టీకి సంబంధించిన వ్యవహారంగా జరుగుతుంది, ప్రభుత్వానికి సంబంధం ఉండదు. మనం దీనికి సంబంధించి ఆలోచించినట్లయితే అయితే వేమిరెడ్డి సూచిస్తున్న మూడు నియోజకవర్గాల్లో మార్పులు చేయాలనుకున్నప్పుడు పార్టీ కూడా ఆ నిర్ణయానికి అంటే ఆయా అభ్యర్థులు మార్చడం ద్వారా అక్కడ గెలుపు అవకాశాలు మెరుగ్గా ఉంటాయనే ఆలోచనకి పార్టీ రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఉన్న పార్టీ నివేదికల ప్రకారం, పార్టీ సర్వేల ప్రకారం పార్టీకంటూ కొన్ని అంచనాలు పెట్టుకుని ఉన్నారు. అదేవిధంగా సామాజిక ఈక్వేషన్లు, ఈ ఈక్వేషన్లకి వేమిరెడ్డి చెప్తున్న ఆ డిమాండ్లకి మధ్య పొంతన కుదరట్లేదు. దీన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంతో పాటు ఎంపీగా బరిలో అభ్యర్థి బరిలో ఉన్నప్పుడు లోకల్ గా ఆయన లోక్సభ పరిధిలోకి వచ్చే ఎమ్మెల్యేలతో కూడా ఆయనకు సహయోజ్య చాలా కీలకమైంది. లేని లేని సమయంలో ఓట్లు రెండు రెండు ఓట్లు పడే అవకాశం ఉండదు, క్రాస్ ఓటింగ్ పడే అవకాశం ఉంటుంది. సో ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ఎక్కడెక్కడైతే ఈ రకంగా నాయకుల మధ్య పంచాయతీలు ఉన్నాయో, విభేదాలు ఉన్నాయో వాటన్నిటి కూడా సెటరేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ కసరత్తు ఒకవైపు తీవ్రంగా కొనసాగుతోంది. Soujanya.
Yes Rehana, thank you.